Hello friends, నమస్తే. Welcome back to our channel Swaraj family kitchen. ఈరోజు నేను మీకు నార్మల్ రైస్తో bagara రైస్ని చాలా చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఈ bagara రైస్లోకి మనం పన్నీర్ కర్రీ, మష్రూమ్ కర్రీ, అలాగే chicken curry, fish curry, prawns curry ఏటిలోకైనా super combination అనమాట. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళు ఖచ్చితంగా ఇష్టంగా తింటారు. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దాం ఫ్రెండ్స్. ముందుగా ఈ టేస్టీ bagara రైస్ కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. bagara రైస్ మనం దేనిలో చేసుకోవాలనుకుంటున్నామో ఆ పాట్ పెట్టుకుని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ ప్లేస్లో నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, షాజీరా, లవంగాలు, స్టార్ అనాస, నాలుగైదు మిరియాలు, రెండు బిర్యానీ ఆకులు అలా అన్నీ వేసేసుకొని ఒక్కసారి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఓసారి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక మంచి స్మెల్ వస్తుంది. ఈ టైంలో రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ ఆనియన్స్ కూడా మంచిగా మనకి మగ్గేంత వరకు కూడా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. ఈ bagara రైస్లో ఆనియన్స్ అలాగే మనం టమోటా, పచ్చిమిర్చి వేసుకుంటామండి. అవి మంచిగా మనకి ఫ్రై అయితేనే టేస్టీగా ఉంటుంది. సో చూసారు కదా, ఆనియన్స్ కొంచెం మనకి కలర్ చేంజ్ అయ్యాక రెండు పచ్చిమిర్చి సన్నగా పొడవుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక టమోటాని సన్నగా పొడవుగా కట్ చేసుకుని యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తంని ఒకసారి అంతా కలుపుకోవాలండి. ఆనియన్స్, పచ్చిమిర్చి అంతా మనకి త్వరగా ఇంకా మగ్గిపోవడానికి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అనేది ఇక్కడ అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేయండి. యాడ్ చేసి ఒకసారి అంతా కూడా మిక్స్ చేసేసేయండి. ఇప్పుడు చూసారు కదా, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటా మంచిగా మగ్గిపోయాయి కదా. సో ఒకసారి అంతా కూడా స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా వీటన్నిటిని కూడా కలుపుకోవాలి. ఈ టైంలో కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర అలాగే కొంచెం పుదీనా కూడా యాడ్ చేసేసుకోండి. ఉంటే యాడ్ చేసుకోండి, లేకుంటే స్కిప్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి అంతా కూడా కలుపుకోవాలి. చాలా చాలా సింపుల్ అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, బాస్మతి రైస్తో కాకుండా ఇలా నార్మల్ రైస్తో. సో హాఫ్ అన్ అవర్ పాటు నేను నార్మల్ రైస్ని టూ గ్లాసెస్ నానబెట్టుకున్నాను. చూసారా, మంచిగా నానిపోయాయి. ఇప్పుడు ఈ టూ గ్లాసెస్ నార్మల్ రైస్ని ఈ టైంలోనే మనం దీంట్లోకి వేసేసుకుందాము. ఈ రైస్ని వేసుకునేటప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకోకండి. ఎందుకంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కనుక మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రైస్ యాడ్ చేసా ఒక ఐదు నిమిషాలు బాగా ఈ రైస్ని ఫ్రై చేసుకోవాలండి. ఈ యొక్క ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా మిశ్రమంలో అంతా ఒక ఫైవ్ మినిట్స్ అంతా కలిసేటట్లుగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్నట్లయితే రైస్ మనకి పొడి పొడులాడుతూ చాలా నీట్గా వస్తుందండి, చాలా బాగుంటుంది. సో ఈ తర్వాత టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను కదా, టూ గ్లాసెస్ రైస్కి నేను ఇక్కడ త్రీ గ్లాసెస్ వాటర్ వేసుకున్నానండి. గ్లాస్కి గ్లాసున్నర చొప్పున మనం బాస్మతి రైస్కి ఎలాగైతే వేసుకుంటామో అలాగే వేసుకోవాలి. ఎందుకంటే నేను ఇక్కడ హాఫ్ అన్ అవర్ రైస్ని నానబెట్టాను కనుక కరెక్ట్గా వన్ గ్లాస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసుకొని వాటర్ మొత్తం కలిసేటట్లు ఈ రైస్లో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడే టేస్ట్ సరిపోయిందా లేదా ఉప్పు అనేది చెక్ చేసుకోవాలండి. కొంచెం వాటర్ అనేది కరెక్ట్గా నేను వేసుకున్నాను, సరిపోయిందండి నాకు చక్కగా. మీరు కూడా ఈ టైంలో చెక్ చేసుకోండి కంపల్సరీగా. సో ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే చూసారా మంచిగా ఈ విధంగా రైస్ అనేది బాయిల్ అవుతూ ఉంటుందన్నమాట. ఇలా వదిలేసేయకుండా మనం హై ఫ్లేమ్లో పెట్టాం కనుక అడుగు నుంచి రెండు సార్లు అలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకున్నట్లయితే రైస్ ఒకదానికొకటి మెతుకు అతుక్కోకుండా చాలా నీట్గా ఉడుకుతుందండి. తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు పెట్టుకున్నట్లయితే రైస్లోని వాటర్ మొత్తం కూడా ఇలా ఇనికిపోయి దగ్గరకు వచ్చేస్తుంది. ఈ టైంలో కూడా ఒకసారి చుట్టుపక్కల కలిసేటట్లుగా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, చాలా చాలా టేస్టీగా బాగుంటుంది. బాస్మతి రైసే యూస్ చేయాల్సిన అవసరమే లేదు, నార్మల్ రైస్తో కూడా టేస్టీగా కుక్ చేసుకోవచ్చు. ఇలా మళ్ళీ ఇంకో ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే రైస్లోని వాటర్ మొత్తం ఇనికిపోయి పర్ఫెక్ట్గా మనకి bagara రైస్ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, చక్కగా నీట్గా మనకి ఫంక్షన్ స్టైల్లో ఎలాగైతే రెడీ చేస్తారో అదే ఫ్లేవరబుల్గా చాలా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ చక్కగా రైస్ అంతా కుక్ అయిపోయాక ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ నేను మూత పెట్టేసేసానండి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల తర్వాత సర్వ్ చేసుకున్నాను. చాలా చాలా పొడి పొడిలాడుతూ చాలా నీట్గా ఉంది రైస్ కూడా, టేస్ట్ కూడా చాలా బాగుంది. చూసారా, ఈ bagara రైస్కి కాంబినేషన్గా పన్నీర్ బటర్ మసాలా కర్రీ చేశాను. ఆ వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, కంపల్సరీగా చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా ఈ వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Bye friends.